ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీ. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మనకి ఈ నెల 17వ తేదీ నుంచి, అంటే ఈ సెప్టెంబర్ మాసంలో 17 నుంచి కన్యారాశిలోకి రవి, 14వ తేదీ నుంచి బుధుడు వస్తున్నాడు. వీళ్ళిద్దరూ రవి సంక్రమణము మరియు బుధాదిత్య యోగము జరుగుతుంది. బుధుడు ఉచ్చస్థానంలో కూడా వెళ్తున్నాడు. దీనివల్ల కలిగేటువంటి ఫలితాలు ప్రతి లగ్నము వారికి, లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోవచ్చు. అది మిగతా గ్రహాల యొక్క ప్రభావం ఎలా పడుతుంది, ఆ రెండూ కలిపి మంచి యోగం అంటారు కదా. ఏ రాశి వారికి ఎటువంటి యోగం ఉంటుంది, ఏ విషయాల పట్ల జాగ్రత్త పడాలి అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. అయితే చెప్తున్న విషయాలు నేనైనప్పటికీ కూడా చెప్పేస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ తెలుసుకుందాం. సింహం వారికి కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క బుధాదిత్య యోగం అనేటువంటిది ఏదైతే ఉందో రెండవ స్థానంలో కలుగుతుంది. అంటే రవి బుధులు ఇద్దరూ కలిసి సెకండ్ హౌస్లో ఉన్నారు. సో ఎప్పుడైతే ఈ సెకండ్ హౌస్లో రవి బుధులు ఉంటున్నారో, లగ్నంలో అంటే సింహరాశి లేదా సింహలగ్నంలో శుక్రకేతువులు ఉంటున్నారో, ఇది ఇచ్చేటువంటి రిజల్ట్ ఏమిటి? ముఖ్యంగా ధనస్థానంలో ఉన్నందుకు వ్యాపార మూలకమైనటువంటి విషయాల్లో బుధుడు ఆదిత్యుడు రెండవ స్థానం అనేది ధనపరంగా, వ్యాపార పరంగా, అందులో ముఖ్యంగా మెడికల్ రిలేటెడ్ ఆరోగ్యానికి సంబంధించినవి ఏవైతే ఉంటాయో, జిమ్లు అనుకోండి, న్యూట్రిషన్స్ అనుకోండి, డాక్టర్స్ అనుకోండి, మెడికల్ రంగాలు అనుకోండి, ఏదైనా ఆరోగ్యాన్ని ఇచ్చేది, ఆరోగ్యమైనటువంటి ఫుడ్స్ అనుకోండి, ఏదైనా ఆర్గానిక్ ఫుడ్స్ అంటారు, ఇటువంటి వాటి అన్నింటిలోనే మీకు ధనయోగం అనేటువంటిది చాలా స్పష్టంగా చూపిస్తుంది. అయితే ఇక్కడ ఈ బుధ రవులు 17వ తేదీ నుంచి రెండవ స్థానంలో ఉంటున్నప్పటికీ దానికంటే ముందు 14వ తేదీకే మీకు రెండులోకి వచ్చేస్తున్నాడు బుధుడు. దానివల్ల కొంత వ్యాపారం మూలకంగా, బంధువర్గాల సహకారం మూలంగా మీకు ధనయోగం అనేటువంటిది ఉంటుంది, లాభం కూడా ఉంటుంది వ్యాపారంలో, అందులో ఎటువంటి సందేహం లేదు. కాకపోతే ఈ లగ్నంలో సింహం వారికి ఎప్పుడైతే కేతువు సంచరిస్తున్నాడో, ఈ కేతువుతో పాటు శుక్రుడు కూడా ఉన్నందుకు ఇక్కడ ఇచ్చేటువంటి రిజల్ట్ ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే, ఇది కొంచెం ఆధ్యాత్మికమైనటువంటి రంగాల్లో ఉండేటువంటి వారికి మంచి ఫలితం ఇస్తుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. ఈ యొక్క రవిబుధులు కలయిక వల్ల దేశకాల గోచార సంబంధించినటువంటి విషయంలో మరియు గ్రహణం పడుతున్నందుకు ఈ దేశకాల సంబంధించినటువంటి విషయాల్లో ఎటువంటి ఫలితాలు వస్తాయి అని చెప్పి చూసుకున్నట్లయితే, ఒకటి మనం ఇప్పటికే చూస్తున్నాం, మనం ఆల్రెడీ 4-5 నెలల క్రితం నూతన సంవత్సరం వచ్చేటప్పుడే చెప్పుకున్నాము జల ప్రళయాలు ఎక్కువగా జరుగుతాయని. కాకపోతే ఈ గ్రహణ ప్రభావం జల ప్రళయాల మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది. ఈ క్లౌడ్ బస్టర్స్ అని, ఈ టోర్నడోస్ అని మనకి ఇట్లా తిరుగుతూ ఉంటాయి వాటర్ లాగా. అదేవిధంగా పగలే చక్కగా చీకటి చేసినట్టుగా దట్టమైన మేఘాలు, ఈ వరదలు, వీటి ప్రభావం ఎక్కువ ఉంటుంది. కాబట్టి నీటి ప్రాంతాలకు దగ్గరలో ఉండేవారు కాస్త జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి. ఇక రవి బుధులు ఎప్పుడైతే మనకి ఆరో స్థానంలో అంటే మేషం నుంచి ఆరో స్థానంలో సంచరిస్తారో, సహజంగా కన్యారాశిలో సంచరిస్తుంటారో, ఇది కొంచెం ఈ భూ సంబంధించినటువంటి విషయాల్లో కొన్ని కొన్ని ప్లేసెస్లో గవర్నమెంట్ కొన్నిటిని శాంక్షన్ చేసినందుకు భూమికి సంబంధించిన విషయంలో, ముఖ్యంగా భూమి అపార్ట్మెంట్లు కాదు బాగా అర్థం చేసుకోండి, భూ విషయాల్లో మంచి ధరలు పెరగడాన్ని ఇది ఇస్తుంది. ముఖ్యంగా 17వ తేదీ నుంచి రవి బుధులు ఎప్పుడైతే అక్కడికి వస్తున్నారు. మరి కొంతమందికి బుధాదిత్య యోగం వాళ్ళ జన్మజాతకంలో ఉంటుంది. ఇక్కడ చాలామంది ఏంటంటే ఇప్పుడు గోచారంలో బుధాదిత్య యోగానికి ఫలితం అని చెప్పారు కదా, మరి కొంతమందికి జన్మజాతకంలో ఫలానా యోగం ఉంటుంది, మరి ఎందుకు యోగించదు అని నన్ను అడుగుతూ ఉంటారు. దానికి ఏంటంటే ముఖ్యంగా మీరు తెలుసుకోవాల్సింది, మీ జన్మజాతకంలో ఒక్కొక్క జాతకంలో ఖచ్చితంగా ఏదో ఒక యోగం ఉంటుందండి. కొన్ని 20-30 యోగాలు ఈజీగా ఉంటాయి ప్రతి జాతకంలో. కానీ ఇదేమిటి గజకేసరి యోగం అన్నారు, బుధాదిత్య యోగం అన్నారు, అనపాస యోగం అన్నారు, సునఫా యోగం అన్నారు, శకట యోగం అన్నారు, ఇట్లా రకరకాలు చెప్తుంటారు కదా, నాకెందుకు ఫలితం రావట్లేదు, లేదా పంచమహాపురుష యోగాల్లో ఒక యోగం ఉందన్నారు, మరి ఏమిటి పరిస్థితి అని అనుకుంటూ ఉంటారు. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఒకటి పాయింట్ నెంబర్ 1, మీకు ఉన్నటువంటి యోగం సంబంధంగా మీరు మీ లైఫ్లో ప్రయత్నం చేస్తున్నారా లేదా అంటే, ఎలాగా అంటే ఇక్కడ గురుమూలక ధనయోగం అని ఉంటుంది. అలాంటప్పుడు వాళ్ళు టీచింగ్ లైన్స్లోకి వెళ్తే బాగుంటుంది. అలాగే బుధాదిత్య యోగం విత్ మెడికల్ యోగంతో సంబంధం ఉంటుంది. అలాంటప్పుడు మీరు మెడికల్ రంగాల్లోకి వెళ్తే ఉంటుంది. అంటే ఎలా అంటే ఫలానా దగ్గర నిధి ఉందని తెలిసింది, నిధి ఉన్నంత మాత్రం మీకు రావాలని రూల్ లేదు. ఆ నిధి కోసం మీరు ప్రయత్నం చేస్తే మీకు ఎలా అయితే ఆ నిధి వస్తుందో, లేకపోతే ఫలానా గవర్నమెంట్ ఫలానా ఆఫర్స్ ఇస్తుంది అన్నప్పుడు దానికి సంబంధించి మీరు అప్లై చేసుకుంటే ఎలా అయితే వస్తుందో, అలాగే మీ యొక్క జన్మజాతకంలో కూడా ఏ యోగం ఉంది, అది ఏ ఫలితాలు ఇస్తుంది, అది కెరియర్ మూలంగా ఫలితం ఇస్తుందా, బిజినెస్ మూలంగా ఇస్తుందా, ఒక సర్వీస్ మోటోలోకి వెళ్తే ఇస్తుందా, ఒక ఆధ్యాత్మికమైన వాటిలోకి వెళ్తే ఇస్తుందా అనేటువంటిది ఎలా ఉంటుందో, ఒక అవయోగం కూడా దీని జోలికి వెళ్తే మంచిది కాదు అంటుంది. కొంతమందికి షేర్ మార్కెట్ మూలంగా ధన నిర్ధన యోగం అయిపోతుంది. అలాంటప్పుడు షేర్ మార్కెట్ జోలికి వెళ్ళకూడదు. ఇంకొంతమందికి విదేశాలకు వెళ్ళడం వల్ల అనవసరం ఖర్చు అవుతూ ఉంటుంది, అప్పుడు విదేశాలకు వెళ్ళకూడదు. ఇంకొంతమందికి చేయకూడని బిజినెస్లోకి ఎంటర్ అయ్యి రాంగ్ టైంలో, అందరికీ బిజినెస్ అచ్చిరాదని కాదు, అక్కడ ఎంటర్ అయ్యే టైం రాంగ్ టర్మ్ అవుతుంది, రాంగ్ టైం అవుతుంది. చేయకూడని బిజినెస్లు ఏమో చేస్తూ ఉంటారు. ఇది ప్రధానంగా ఇక్కడ దీని యొక్క ప్రభావం చూపిస్తూ ఉంటుంది. ఇది ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. కాబట్టి యోగం ఉంది, అది ఎలా ఉంది, పాపకత్తెరలో ఉందో శుభకత్తెరలో ఉందో. ఒక యోగం ఉంటుంది కానీ అది పాపకత్తెరలో ఉంటుంది, అంటే స్ట్రక్ అయిపోయినట్టుగా ఉంటుంది. అలా ఉన్నప్పుడు మరి ఏం చేయాలి అంటే ఆ యోగం యాక్టివ్ అవ్వడానికి అది ఏ పాపగ్రహాల మధ్యనైతే ఉందో ఆ పాపగ్రహాల మధ్యన ఉండేటువంటి దాన్ని యాక్టివ్ చేసుకోవాలి. అంటే ఆ రెండు గ్రహాలు ముందు వెనుకున్న గ్రహాలకు దానాలు ఇస్తూ ఉండాలి. అలాగే మనకి చాలా మందికి ఉన్నటువంటి ఇబ్బంది ఏమిటంటే ధన సంబంధించిన ఇబ్బంది. దానికి భక్తి శ్రద్ధలతో రోజు కనుక ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయే నమః అని చెప్పి మంత్రం కనుక చేసుకున్నట్లయితే 100కి 100% మీకు ఫైనాన్షియల్ స్ట్రెస్ అనేది తగ్గుతుంది. అలాగే ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధినీయే నమః చేసుకోవచ్చు. అప్పులున్నాయి, ఓం అపర్ణాయ నమః. ఇక్కడ ఏంటంటే అసలు మీకు మీ యోగం ఏమిస్తుంది, అది ఎప్పుడు యాక్టివ్ అవుతుంది, అది ఏమైనా పాపకత్తెరలో ఉందా శుభకత్తెరలో ఉందా, ఆ యోగానికి తగ్గట్టుగా నేను వర్కౌట్ చేస్తున్నానా లేదా, నేను దానికి సంబంధించిన ప్రయత్నం చేస్తున్నానా లేదా, ఇది తెలుసుకోనంతసేపు మీకు ఎన్ని యోగాలున్నా కూడా ఫలితం అనేటువంటిది ఉండదు. శ్రీమాత్రే నమః.